భారత్ ప్రకటన తర్వాత ప్రధాని మోదీ గారి ప్రకటన తర్వాత కలలో కూడా ఊహించని దెబ్బ కొడతాం అని ప్రకటించిన తర్వాత పాకిస్తాన్ ఆర్మీకి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కి ఆసిమ్ మునీర్ కి ఏం చేయాలో తోచడం లేదు దిక్కు తోచిన పరిస్థితిలో పడిపోయారు దీంతో పాకిస్తాన్ ఆర్మీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అధికారులు కుటుంబాలని కుటుంబ సభ్యులని యూరోప్ కంట్రీస్ కి అలాగే బ్రిటన్ కి ఇప్పటికే పంపించేసినట్టుగా మనకి వార్తలు వినబడుతున్నాయి ఆసిమ్ మునీర్ కుటుంబాన్ని కూడా ఇప్పటికే బ్రిటన్ పంపించేసినట్టుగా వార్తలు వినబడుతున్నాయి దీనికి తోడు గతంలో మనం ట్రైన్ హైజాక్ అయిపోయింది మనం చూసాం ట్రైన్ హైజాక్ అయిన తర్వాత దాదాపుగా నూట ఎనభై మందిను రెండు వందల మంది మొత్తానికి మొత్తం లేపేశారు బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఆ తర్వాత పాకిస్తాన్ ఆర్మీలో ఉన్నటువంటి సైనికులు కూడా ఆర్మీలో పని చేయడానికి సిద్ధంగా లేరు అండ్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియడం లేదు కాబట్టి వేల సంఖ్యలో పాకిస్తాన్ సైనికులు ఒక్కొక్కరుగా ఆర్మీలో పనిచేయడం మా వల్ల కాదు అంటూ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నట్టుగా తెలుస్తోంది బహుశా ఆసిమ్ మునీర్ కూడా చెప్పలేము అలాంటి పరిస్థితి వస్తే అతను కూడా బ్రిటన్ చెక్ చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు సో పాకిస్తాన్ ఆర్మీ ముందస్తుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకుంది భారత్ ఎప్పుడు అటాక్ చేసినా ఇక తప్పనిసరి పరిస్థితుల్లో గత్యంతరం లేని పరిస్థితుల్లో యూరోప్ కంట్రీస్కు బ్రిటన్కు ఎక్కడికో ఒక చోట పారిపోవడానికి సమాయత్తం అవుతున్నట్టుగా కనిపిస్తుంది సో ఏం జరుగుతోంది పాకిస్తాన్లో పాకిస్తాన్ ఆర్మీలో ఈ అంశానికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు ప్రసాద్ గారు నమస్తే అండి నమస్కారం ఏంటి మీడియాలో వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా ఇంటర్నేషనల్ ఛానల్స్ లో కూడా వస్తున్నాయి పాకిస్తాన్ ఆర్మీ గజగజ గజ వణికిపోతోంది మనం ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కానీ ఆ బోర్డర్ లో మన సన్నాహక చర్యలు ఇవన్నీ కూడా చూసిన తర్వాత మన కెపాసిటీ తెలుసు మనం ఏం సీరియస్ గా అనుకుంటే ఏం జరుగుతుందో కూడా తెలుసు కాబట్టి ఈ వార్తలన్నీ కూడా నిజమేనంటారా ఈ వార్తలు అనేది మనకి కన్ఫర్మ్ గా చెప్పే కష్టం అండి అది సో ఎందుకంటే మనకి న్యూస్ బయటికి అంతా అయిపోయిన తర్వాత బయటికి వస్తుంది కన్ఫర్మ్ గా కానీ వాళ్ళల్లో మనం చూసుకుంటే ఆ భయం అయితే మొదలైంది ఎందుకంటే ఎప్పుడైతే మనం ఈ డెసిషన్ తీసుకున్నామో ఈ ఇండస్ వాటర్ ట్రీట్మెంట్ ట్రీట్ క్యాన్సిలేషన్ ఏదైతే పెట్టామో అలాగే మోదీ గారు ఎప్పుడైతే బీహార్ సభలో ఆ సభలో అదేంటి ఎక్కడ చాలా మంది అక్కడ వాళ్ళు మాట్లాడే హిందీ కూడా వేరే రకంగా ఉంటుంది అక్కడ ఇంగ్లీష్ లో వాళ్ళు చెప్పడం అయిన తర్వాత వీళ్ళకి ఇంకా రైళ్లు పలిగెత్తాయి గుండెల్లో అయితే మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇది చాలా వరకు నిజమై ఉండొచ్చు ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు జనరల్స్ ఎవరైతే జనరల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వీళ్ళ రిటైర్మెంట్ టర్న్ చేస్తారు మళ్ళీ బ్రిటన్ లోనో కెనడాలోనో యుఎస్ లోనో స్థిరపడతారు వీళ్ళ అంటే మొత్తం ఏంటంటే వీళ్ళ డబ్బు దోచుకున్న డబ్బు అంతా అక్కడే ఇన్వెస్ట్మెంట్లు ఉంటాయి అయితే ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే అసీం మునీర్ వాళ్ళ ఇంకొక అసీం మలిక్ వాళ్ళ ఇంకా జనరల్ సాహిర్ మిర్జా వీళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీస్ వెళ్ళిపోయాయి అని ఒక న్యూస్ బాగా వస్తుందండి సో దాంతో పాటు ఏమైంది అసలు వీళ్ళు ఎవరి దేశం వదిలి వెళ్ళిపోకుండా లాహోర్ ఎయిర్పోర్ట్ లో మొత్తం మొత్తం ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ చేసేసారు అది ఎలా జరిగింది ఏం జరిగింది అన్నోన్ రీజన్స్ కానీ అది ఒకటి జరిగింది ఇంకోటి షాహిద్ అఫ్రీది క్రికెటర్ వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీలో లో అయి ఉన్నాడు అతన్ని కూడా అన్నోన్ అని చంపేశారు వీళ్ళ ఫారిన్ రిజర్వ్స్ మొత్తం చూసుకుంటే ఇప్పుడు సెవెన్ బిలియన్ డాలర్ కంటే తక్కువ ఉన్నాయి దానికి కూడా అది కూడా ఏంటి వీళ్ళని వాళ్ళని నడుపుకుంటే వాళ్ళు ఇచ్చిన టూ బిలి నడిపిస్తున్నారు ఇప్పుడు యుద్ధం అంటే ఫ్యూయల్ కావాల్సి వస్తుంది కదా అంటే ఆ రిజర్వ్స్ వాళ్ళకి దగ్గర దగ్గర ముప్పై లేవు వాళ్ళ దగ్గర ఎప్పుడైతే జరుగుతుందో వాళ్ళకి భయం పట్టుకుని మొత్తం వాళ్ళ డబ్బులు నగలు అన్ని తీసుకొని వెళ్ళిపోయారు అని ఈ న్యూస్ మాత్రం బాగా వస్తుంది అది నిజంగా ప్రస్తుతం వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి అలా ఉంది వాళ్ళ కెపాసిటీ తెలుసు ఆర్మీ కెపాసిటీ తెలుసు వాళ్ళ ఎయిర్ ఫోర్స్ కెపాసిటీ కూడా తెలుసు కాబట్టి సేఫ్ సైడ్గా ముందస్తుగానే ఫ్యామిలీని షిఫ్ట్ చేసేసి తర్వాత అవసరమైన సందర్భంలో ఇంకా మనం కూడా చెక్ చేద్దాం ఏదైనా ప్రైవేట్ జెట్స్ ఏవో ఉంటాయి కదా అలాగే మనం కూడా బ్రిటన్ యూరోప్ కంట్రీస్ ఎక్కడికో చోట చెక్ చేద్దామని ప్లాన్ చేస్తున్నట్టుగానే అనిపిస్తోంది ఇంకోటి చూడాల్సింది ఏంటంటే ఒక పక్కన వాళ్ళ ఎకానమీ పరిస్థితి బాగాలేదు బలూచిస్తాన్ మాత్రం వాళ్ళు అసలు పోస్టుల మీద పోస్టులు అంటే ఎక్కడ చెక్ పోస్టులు ఉంటే అవన్నీ బలూచిస్తాన్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇండిపెండెన్స్ గురించి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు ఇంకో పక్కన ఖైబర్ పక్తున్ వాళ్ళు పస్తున్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరగబడుతున్నారు దానికి తోడు ఇప్పుడు సింధు పంజాబ్ ప్రాంతాల్లో కూడా ఇప్పుడు నీళ్ళ గురించి గొడవలు అవుతున్నాయి సో ఇలా ఉంది కదా పరిస్థితి అందు గురించి ఏంటంటే వీళ్ళు కంపల్సరీ వీళ్ళకి కూడా భయం బట్టి ఉండాలి డెఫినెట్లీ ఎందుకంటే వాళ్ళ జనరల్ కూడా జనరల్ ఎవరో ఒకళ్ళు చెప్పారు పనిచేసిన వాళ్ళు ఇప్పుడు మనం రెడీగా లేము ఇప్పుడు వాళ్ళతో మనం పనిచేయడానికి యుద్ధానికి వెళ్ళడానికి రెడీగా లేము బాజ్వా అనుకుంటా వారు చెప్పింది రెడీగా లేము మనము వీఆర్ నాట్ ఎకనామికల్లీ ఆర్ మోరల్లీ రెడీ ఫర్ దార్ అని వారు చెప్పారు సో అది అందు గురించి మనం చూడాల్సింది ఏంటంటే సో దీనికి తోటి ఏమవుతుందంటే ఇప్పుడు లాస్ట్ ఒక ఆరు నెలల నుంచి చూసుకుంటే అన్నోన్ మెన్ ఈ ఇస్లామిస్ట్ రాడికలైజేషన్ చేసిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో గర్మే గుస్కే మారేంగి అంటారు కదా అలా అయ్యే చాలా మంది గురించి చెప్పండి ఆరు నెలలే కాదులేండి ఆరు నెలలకి దాదాపు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ ప్రాంతం నుంచి కూడా చాలా పెద్ద పెద్ద మత గురువులు వాళ్ళందరినీ కూడా దాదాపు లేపేశారు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ప్రముఖమైనటువంటి ఉగ్రవాద నాయకుల్ని లేపేశారు అన్నోన్ గన్మెన్ ప్రసాద్ గారు అయితే ఆసిమ్ మునీర్ పట్ల సొంత సైన్యంలోనే వ్యతిరేకత వచ్చినట్టుగా ఇతను ఒక పప్పెట్లాగా పనిచేస్తున్నాడు అనేటువంటి విమర్శలు ఉన్నాయి ఆ కారణంగా ఎప్పుడైతే ఈ ట్రైన్ హైజాక్ జరిగి దాదాపు అంతమందిని ఒకేసారి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లేపేసిందో అక్కడి నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆ సైన్యంలోనే పాకిస్తాన్ ఆర్మీలోనే వచ్చినట్టుగా కనబడుతోంది ఇప్పుడు కూడా తాజాగా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే చాలా మంది వేల సంఖ్యలో పాకిస్తాన్ ఆర్మీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు కొంతమంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీలో చేరిపోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి ఈ పాసిబిలిటీస్ ఏంటి ప్రసాద్ గారు మునీర్ ఎవరైతే ఉన్నారో వారికి ఇమ్రాన్ ఖాన్ గారికి మధ్య చాలా గొడవలు నడిచాయండి సో వాళ్ళకి ఏంటంటే ఇతన్ ఒక డమ్మి అనమాట సో ఇతను వచ్చేసరికి ఏంటంటే అక్కడ ఉండే ఎక్స్ట్రీమిస్ట్లు ఎవరైతే ఉంటారో ఇస్లామిక్ వాళ్ళకి వాళ్ళకి ఒక పప్పెట్టుగా ఉండి పనిచేయడం చేశాడు అలాగే ఇతను కూడా ఏంటంటే చాలా మటుకు ఆ టెన్యూర్ ఐఎస్ఐ టెన్యూర్ లో ఉండేటప్పుడు అతనిది అయిపోయింది అయితే అతను తీసేశారు ఆ పదవి నుంచి ఎనిమిది నెలల నుండి తీసేశారు దాంతో ఏంటంటే కసి పెంచుకున్నాడు అనమాట పెంచుకుని సరే ఇతన్ని వెనకాల తొక్కేయడము ఇమ్రాన్ ఖాన్ ని అలాగే ఇతన్ని అపాయింట్మెంట్ చేసుకున్నాడు అంటే చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ గా అంటే అక్కడ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సీనియారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎవరైతే యాక్చువల్ చెప్పాలంటే జనరల్ బాజ్వాకి రావాల్సింది అయితే అది కూడా రాకుండా ఈ డీప్ స్టేట్ వీళ్ళందరితో కలిసి కాన్స్పిరసీ చేసి ఇతను ఆర్మీ చీఫ్ అయ్యాడు సో దాంతో ఇప్పుడు ఏంటంటే ఇతని మీద గౌరవం లేదు ఎప్పుడైతే సీనియారిటీ ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇలా చేసి తీసుకుంటాడో కరప్షన్ ప్రాక్టీసెస్ చేసుకుని తీసుకుంటారో అతని మీద ఆ గౌరవం ఉండదు కొన్ని ఏంటంటే ఈ ఆర్మీలో కానీ ఏదైనా అంటే ఆఫీసర్ పదవి అంటే నేను మన భారతదేశం అనేది చెప్పట్లేదు ప్రపంచంలో ఎక్కడైనా సరే ఆఫీసర్ అంటే ఒక తండ్రి లాగా అనమాట సో అంత రెస్పెక్ట్ అలా ఉంటుంది సో అటువంటిది ఇక్కడ ఇతను ఈ ఇటువంటి ప్రాక్టీసులు చేసి వచ్చాడు కాబట్టి ఇతని మీద గౌరవం కూడా లేదు దానికి తోడు ఏమైంది ఈతన్ వీళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళందరూ వెళ్ళిపోయి వేరే దేశాలకు అక్కడక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారు లేకపోతే మొత్తం అక్కడ షిఫ్ట్ అయిపోతున్నారు అని న్యూస్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి అసలు వాళ్ళకి అరే మన జీవితాలు మనం కాపాడుకోవాలి ఫస్ట్ సో ఈ ఆర్మీని వీళ్ళని నమ్ముకుంటే ఏమయ్యేది లేదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇంకేంటంటే ఇవన్నీ వదిలేస్తున్నారు సో అందు గురించి వాళ్ళ మోరల్ కూడా చాలా డౌన్ అయిపోయింది ఇప్పుడు ఆశ నేను అనుకోవడం ఆసిమ్ మునీర్ ఒకవేళ ఇంకా పాకిస్తాన్‌లోనే ఉంటే కొన్ని రోజులు యుద్ధం అయిన తర్వాత లేకపోతే ఎప్పుడైనా సరే అతని మీద హత్య ప్రయత్నం అయినా అయిపోవచ్చు సో నాకు తెలిసి అతను కూడా దేశాన్ని వదిలేసి పరిగెత్తే రోజుల దగ్గరలో ఉన్నారని అనుకుంటున్నాను అలా జరగవచ్చు లేదా ఈ అన్నోన్ గన్మేనా లేకపోతే ఇప్పుడు అన్నోన్ గన్మేనే చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఇప్పుడు మన సైన్యమే చేయొచ్చు ఎందుకంటే అలాంటి పరిస్థితి కూడా ఉంది అలాంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి గతంలో ఎలాగైతే హమాస్ టాప్ కమాండర్లని ఇస్మాయిల్ హనియా కావచ్చు నజరుల్లా కావచ్చు ఇలాంటి పెద్ద పెద్ద ఈ టెర్రరిస్ట్ లీడర్స్ని ఎలాగైతే ఇజ్రాయెల్ లేపేసిందో అలాగే ఈ ఆసిమ్ మునీర్ ని కూడా లేపేసిన ఆశ్చర్యం లేదు అని అంటున్నారు ఎందుకంటే కాస్త యుద్ధం గనక తీవ్ర రూపం దాలిస్తే ఆ పని చేయడానికి కూడా భారత్ వెనకాడదనే వార్తలు కూడా వస్తున్నాయి బట్ చెప్పలేము అది ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టుకుంటుంది బట్ పాసిబిలిటీ ఉంది అంటున్నారు అంటే దానికి వీళ్ళు ఏమైంది ఇప్పుడు అందరితో వైరం పెట్టుకున్నారు కదా ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు అంటున్నారు సో మేము మీకు సపోర్ట్ గా ఉంటామని ఇంకో పక్కన యుఎస్ వాళ్ళ దగ్గర నుంచి మన డిఫెన్స్ మినిస్టర్ కమెంట్స్ కూడా చూసాము వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ ఈ చెత్త పనులన్నీ చేస్తున్నాము యుఎస్ వాళ్ళ గురించే చేశాము దానికి మేము అనుభవిస్తున్నాము అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు దాంతో యుఎస్ వాళ్ళు కూడా వీళ్ళ మీద కసి పెంచుకున్నారు కొన్ని నావల్ సపోర్ట్ కూడా ఇప్పుడు ఇస్తున్నాము యుఎస్ ఇస్తోంది అని అంటున్నారు సో అందు గురించి అంటే భారత్ ఇస్తుంది అని అంటున్నారు సో ఎలా ఉంటుంది ఏం జరగబోతోంది మనకు తెలియదు ఎందుకంటే ఇటువంటివన్నీ ఎలా అంటే చాలా సూక్ష్మమైన విషయాలు దానికి తోడు మనకి ఇప్పుడు మనకి భారతదేశం మీడియా కూడా గైడ్ లైన్స్ ఇచ్చింది మనకి ఎక్కడా సరే లైవ్ లేకపోతే ఇటువంటి డిస్కషన్లు ఏవైతే ఉన్నాయో మనకి ఎప్పుడైనా గవర్నమెంట్ నుంచి పబ్లిష్ అయిన తర్వాతే మనం చూడాలి వాటి మీద కూడా ఒక ఇచ్చారనమాట సో అందు గురించి లేకపోతే మనకి స్పెక్యులే స్పెక్యులేటివ్ న్యూస్ చెప్పకూడదు సో అందు గురించి కానీ పాకిస్తాన్ పరిస్థితి అదోగతి ఎందుకంటే మేము ఇది వరకు కూడా కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతున్నాం రాజుగారు పాకిస్తాన్ నేను అనుకున్నాను ఇంకా రాబోయే మూడు నాలుగు ఏళ్లలో అది నాలుగైదు భాగాలు అవుతుంది అనుకున్నాను కానీ చూస్తుంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఇంకా మూడు నాలుగు నెలల్లోనే అయిపోయే పరిస్థితి కనిపిస్తోంది అది ఒకటి బలోచిస్తాన్ ఇంకొకటి బలూచిస్థాన్ ఖైబర్ ఒకటి ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆక్రమించుకున్న పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ ఏదైతే భారతదేశంలో వస్తుంది ఇంకోటి సింధు ప్రాంతము ఇంకోటి పంజాబ్ ప్రాంతం సింధు పంజాబ్ లో కూడా చాలా గొడవలు నడుస్తున్నాయండి సో సింధు ప్రాంతంలో వాళ్ళందరూ తొక్కేస్తున్నారు ఎందుకంటే అక్కడ పాకిస్తాన్ ఆర్మీలో ఉండే ఆఫీసర్లు వాళ్ళందరూ డెబ్బై శాతం వరకు పంజాబీ వాళ్ళే సో యాక్చువల్లీ ఈ పంజాబీ వాళ్ళ గొడవల వల్లే బంగ్లాదేశ్ ఏర్పడింది కూడా అవునండి అలాగే ఇప్పుడు ఈ గతంలో కూడా ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఖవాజా ఆసిఫ్ ఒప్పుకున్నాడు టీవీ డిబేట్లోనే టీవీ ఇంటర్వ్యూలోనే అతను ఓపెన్గా బాహాటంగా చెప్పేశాడు పొరపాటుని చెప్పాడా ఉద్దేశపూర్వకంగా చెప్పాడో తెలియదు మొత్తానికి మేము ఈ డర్టీ వర్క్ని ముప్పై సంవత్సరాలు నేను చేస్తున్నాం అమెరికా కోసమో లేకపోతే వెస్ట్రన్ అదర్ అదర్ కంట్రీస్ కోసమో చేస్తున్నాం అని చెప్పి ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది మేమే ఉగ్రవాదులను తయారు చేస్తుంది మేమే అని ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్ చెప్పాడు గతంలో కూడా మీకు గుర్తుంటే ఇమ్రాన్ ఖాన్ మా దేశంలో ఎంతమంది టెర్రరిస్టులు ఉన్నారు ముప్పై వేల మందో నలభై వేల మందో టెర్రరిస్టులు ఉన్నారని చెప్పి ఇన్ని ఉగ్రవాద సంస్థలు ఉన్నాయని చెప్పి అతను అతను కూడా గతంలో చెప్పాడు అప్పుడు అతను బహుశా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారేమో బట్ చెప్పడం మాత్రం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ సో దీంతో ఏంటంటే పాకిస్తాన్ సెల్ఫ్ గోల్ చేసుకుందేమో అనిపిస్తోంది ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సమాజం ముందు ఇంతకాలం మాకేం తెలీదు మాకేం సంబంధం లేదు ఇప్పుడు కూడా అంటుంది కదా పహల్గామ్కి సంబంధించి మాకేం సంబంధం లేదు అంటుంది మరో పక్క అక్కడ యుద్ధానికి సిద్ధం అవుతుంది సో దీంతో ఏంటంటే సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టుగా కనిపిస్తోంది మీ ఎస్ మేమే చేసాం ఈ తప్పు అని చెప్పి ఈ తప్పులండి ఇది సెల్ఫ్ గోల్ అనే కాదండి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వాళ్ళకి అంతర్గతంగానే వాళ్ళు విడిపోతున్నారనమాట పాకిస్తాన్ లో వాళ్ళకి అసలు ఎస్టాబ్లిష్మెంట్ మీద సపోర్ట్ ఏమీ లేదు అంటే అక్కడ ప్రజలకు కూడా తిరగబడుతున్నారు అక్కడ అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక విక్టిమ్ కార్డ్ లాగా ప్లే చేస్తున్నారు ఎలా ప్లే చేస్తున్నారంటే మన తప్పేం లేదు ఈ వెస్టర్న్ వరల్డ్ అని మనం నమ్ముకున్నాము అందు గురించి మనం ఇటువంటి దుస్థితిలో ఉన్నాము అని వాళ్ళు చెప్తున్నారు అంటే ఇక్కడ సెల్ఫ్ గోల్ కంటే నేను చూస్తుంది ఏంటంటే వాళ్ళకి అంతర్గతంగా వ్యతిరేకం ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోవడం ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏం చేసినా సరే ఇప్పుడు వెస్టర్న్ వరల్డ్ అయితే వాళ్ళు నమ్మదు అందు గురించి దాన్ని ఏం చేస్తున్నాడు ఇప్పుడు మొత్తం నష్టపోతున్న వాడు ఎంత తక్కువ నష్టం అయితే అంత మంచిది అనేది చూసుకుంటాడు ఆ దృష్టిలో సరే మనకి ఇప్పుడు బయట నుంచి ఎటువంటి సపోర్ట్ రావట్లేదు లోపల కూడా మనకి ఎటువంటి సపోర్ట్ రావట్లేదు లోపల అంతర్గతంగా వాళ్ళకి కొంచెం ఐక్యత పెంచుకుందామనే ప్రయత్నంలో ఉన్నారండి కరెక్ట్ మీరు అన్నట్టుగా సెల్ఫ్ గోల్ అనే దానికంటే కూడా విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నారు ఎలాగో డ్యామేజ్ జరుగుతోంది ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది సొంత సైనికుల నుంచి వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఆ తప్పించుకోవడానికి లేకపోతే ఏమంటారు దాన్ని ఈ విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది అవునండి సో ఇదేంటంటే ఒక విధంగా వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము ఇటువంటి వర్క్ చేశాము ఇటువంటి డర్టీ వర్క్ చేసాము మా దేశం ఇంకా నాశనం అయిపోతుంది సో మా దగ్గర న్యూక్లియర్ పవర్స్ ఉన్నాయి అని ఒక బ్లాక్ మెయిల్ టాక్నిక్ కూడా వాళ్ళు యూస్ చేస్తున్నారు అండ్ ఈ మధ్య బలూచిస్తాన్ లో మరొక అటాక్ జరిగినట్టుగా మనకి మనకి వచ్చింది పది మందో పన్నెండు మందో పాకిస్తాన్ సోల్జర్స్ ని చంపేశారు మీరు అన్నట్టు బలూచిస్తాన్లో ఇంకా అది రగుడుతూనే ఉంది డెఫినెట్గా మేబీ ఏదో ఒక రోజున వెరీ సూన్ వాళ్ళకి వాళ్ళు స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న లిబరేషన్ ప్రకటించుకున్న ఆశ్చర్యం లేదు అవునండి అంటే అది ఏంటంటే బలూచిస్తాన్ లో వాళ్ళ కంట్రోల్ పోయిందండి కంపల్సరీ ఇంకోటి ఖైబర్ ఏదైతే ఉందో అక్కడ కూడా పోయింది సో దాంతో ఏమవుతుందంటే మనకి యాక్చువల్లీ మనకు వస్తున్న రిపోర్ట్ ఏంటంటే క్విట్టా ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఐఈడి ఎక్స్ప్లోసివ్ డివైస్ బ్లాస్ట్ అవ్వడం చేత ఒక పది మంది సైనికులు దాంట్లో కూడా చాలా మంది సీనియర్ ఆఫీసర్లు చనిపోయారు అని అంటున్నారు దాంతో దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంది ఏంటంటే బలూచిస్థాన్ లిబరేషన్ ఆర్మీ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుందండి సో అది మనకి తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ సో ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఈ వాళ్ళకు సిటీ దాంట్లో జరిగింది అంటే ఇంకా అసలు వాళ్ళ పరిస్థితి ఇంకా ఎంత దయనీయంగా మారిందో మనం చూసుకోవాల్సింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఎనివే ప్రసాద్ గారు మీరు అన్నట్టుగానే మూడు నాలుగు నెలల్లో చాలా పరిణామాలు జరిగే అవకాశం ఉంది భారత్ యుద్ధం మొదలు పెట్టక ముందే మొదలు పెట్టాల్సినటువంటి అవసరం లేకుండానే వాళ్ళలో వాళ్ళనే కొట్టుకు చూసుకొని కొట్టుకు చచ్చి ఒక మూడు నాలుగు ముక్కలుగా విడిపోయిన ఆశ్చర్యం లేదు ఎందుకంటే అంతర్గతంగానే శత్రువులు ఉన్నారు ఇప్పుడు పాకిస్తాన్కి ఆ ప్రజలే పెద్దగా తీవ్రంగా ద్వేషిస్తున్నారు సైన్యంలో కూడా చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి అసహనం కూడా ఉన్నాయి కాబట్టి అండ్ అమెరికాతో కూడా ఇప్పుడు అయ్యాన్ని తెచ్చుకున్నారు ఈ మధ్యనే అమెరికాని కూడా తిడుతూ పోస్టులు పెట్టడం మాట్లాడడం అన్నీ కూడా సో డెఫినెట్గా మనం భారత్ నేరుగా యుద్ధంలోకి దిగకపోయినా కూడా పాకిస్తాన్ అధపాతారంలోకి వెళ్ళిపోయినట్టుగానే వెళ్ళడానికి చాలా స్కోప్ ఉన్నట్టుగా అనిపిస్తుంది ఎనీ హౌ ప్రసాద్ గారు చూద్దాం వీ హావ్ టు వెయిట్ అండ్ సి ఏం జరుగుతుందో అనే ఫ్యూచర్ లో ఫైనల్ పాయింట్ అండి భారతదేశానికి పాకిస్తాన్ ఓడించడం చాలా సులువు కానీ అంతర్గతంగా భారతదేశంలో ఈ పాకిస్తాన్ కి సింపథైజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని అసలు ఫస్ట్ కట్ చేయాలండి అది చాలా చాలా ఇంపార్టెంట్ అది థ్యాంక్ వెరీ మచ్ ప్రసాద్ గారు వీ హ్యావ్ టు వేటెన్సీ ఏం జరగబోతుందో చూద్దాం మనం రాబోయే రోజుల్లో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి బెల్ బటన్ పై క్లిక్ చేయండి అలాగే ఎన్హెచ్ టీవీ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి జై హింద్ జై భారత్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టాప్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు